అందరం కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా మనం గెలుచుకొని మళ్ళీ మనం నెక్స్ట్ మహానాడుకి ఎక్కడికి వెళ్ళినా మొత్తం ఇది సర్పంచుల బండి, ఇది ఎంపీటీసీల బండి అనుకున్నట్టు వెళ్ళంటే వెళ్ళాలి, అలా వెళ్ళాలి. అందరూ కూడా సహకరించండి. ఎక్కడెక్కడైనా కార్యకర్తలు ఎవరైనా ఏదైనా ఇబ్బంది ఉంటే దయచేసి తెలియజేయండి. ఖచ్చితంగా 100కు 100% చేస్తామని చెప్పలేము, కానీ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. కానీ నా చేతిలో ఉన్నంత వరకు మాత్రం 100% చేస్తాను, అది మాత్రం గ్యారంటీ. కాబట్టి నన్ను ఎలాగైతే మీరు సొంత సోదరిగా ఆదరించి ఈ రోజు నన్ను ఎమ్మెల్యే చేశారు, మీ అందరి అభిమానంతో మంత్రి అయ్యాము, అలాగే మీరందరూ కూడా రేపు పదవుల్లో ఉంటే నాకు గౌరవం. కాబట్టి అందరూ గెలవడానికి చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా గ్రామాల్లో అన్నీ పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా ఒకే తాటి మీద అందరూ కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు, పార్టీ గెలిచిన తర్వాత మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి కిరీటం పెట్టి ఇది చేయకండి, జాగ్రత్త, పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళని వదిలిపెట్టకండి అని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చెప్పారు. ఈ రోజు మనం అందరం కూడా కష్టపడి పనిచేసిన వాళ్ళం కాబట్టి కష్టపడి పనిచేసిన కార్యకర్త నాకు ఎప్పుడూ గుర్తే, ఆ నాయకులు నాకు ఎప్పుడూ గుర్తే, వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరగనివ్వరని మాత్రం మీకు ధైర్యంగా చెప్పగలుగుతాను. కాబట్టి అందరూ కష్టపడి పనిచేద్దాం, లోకల్ బాడీస్ అందరం గెలుద్దాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. Thank you. మాట్లాడే పరిస్థితి వచ్చింది అంటే అది మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి పరిపాలన. అంటే మక్కువ మండల పార్టీ అధ్యక్షుడిగా అలాగే క్లస్టర్ ఇన్ఛార్జిగా వేణు గారు మాట్లాడేటప్పుడు సార్ అయితే అలా చూస్తుండేవాడు. అలాగే మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఐబీఆర్ఎస్ తీసుకుంటే 89% బాగా మాట్లాడాడని చెప్పారు ఆ రోజు. అంటే అందరూ కూడా మాటలు నేర్చుకుంటే, మనం మాట్లాడగలిగితే, స్టేజ్ ఫియర్ లేకుండా మాట్లాడితే ఎలా ఉంటుందని అక్కడ చూపించారు. అలాగే మనకు అక్కడ అవకాశం ఉంటే చక్కగా మన చిట్టనే మాట్లాడేవాళ్ళు, అలాగే మన పరమేశ్వర్ మాట్లాడేవాళ్ళు, మన యుగంధర్ కూడా మాట్లాడే అవకాశం వచ్చింది. అలాగే మన లక్ష్మణ్ మాట్లాడే అవకాశం వచ్చేది. కానీ అంటే ఒక్కరికే అవకాశం అయ్యింది. ఆ ఒక్కరు వీళ్ళందరూ కలిపి ఎంత తక్కువ లాస్ట్ టైం 8,000, 9,000, 10,000 మైనస్ లో ఉన్న మక్కువని ఈరోజు ఈక్వల్ గా తీసుకొచ్చారు. కాబట్టి మక్కువకు విలువ ఇవ్వాలని చెప్పి అందరూ కలిపి మనం వేణు మాట్లాడమని అందరూ కూడా ఇచ్చేశారు. మన వేణు కూడా అసలు ఎక్కడ కాలం దొల్లగడ్డ మామూలు కాదు. కాబట్టి అందరూ కూడా ఇలాగే అందరం కుటుంబం లాగా ఎప్పుడు కూడా అమరికలు లేకుండా అందరూ.
సంధ్యారాణి గారి నాయకత్వం, సంధ్యారాణి గారి నాయకత్వం, సంధ్యారాణి గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.